మూడు కడప జిల్లా కడప నగరంలో ఈ రోజు ప్రెస్ క్లబ్ నందు TNSF అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చే రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే వైసీపీ కార్యకర్తలు మీ తెలుగుదేశం పార్టీ పరిపాలన సక్రమంగా లేదని వెచ్చి చూపుతూ ఉన్నారని TNSF అధ్యక్షులు తిరుమలేష్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చర్చించుకోవాలంటే మన ఎమ్మెల్యే గారి గురించి కానీ వాసన గురించి కానీ డెవలప్మెంట్ గురించి ఏమీ లేదని కొంతమంది చెప్పినారు. ఒకసారి బయటికి వచ్చి చూస్తే తెలుస్తుంది ఏం డెవలప్మెంట్ జరుగుతుంది అనేది. ప్రత్యేకంగా నేను thirty five division incharge plus vice president టౌన్కి అక్కడ ఆగిపోయినటువంటి ప్రతి ఒక్క డెవలప్మెంట్ చిన్న ఫోన్ చేస్తేనే పలికి ఏఈలు కానీ ఆఫీసర్స్ కానీ మేడం గారి మీద ఉన్నటువంటి రెస్పెక్ట్తో చిన్న విషయానికైనా ఫోన్ చేస్తే వెంటనే వచ్చి క్లియర్ చేస్తున్నారు. సంవత్సరాల నుంచి ఆగిపోయిన పనులు అంటే పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి.
అంజద్ బాషా గారు ఈరోజు కొన్ని కొంతమందితో మాట్లాడుతూ ఉన్నారు. ఆమె ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు, గెలిచింది కదా, కడపలో లేరు, అక్కడ లేరు, ఇక్కడ లేరు అని చెప్పి కొంతమందికి చెప్తా ఉన్నారు. ఎక్కడ ఉన్నారు, ఇక్కడ లేరు, అక్కడ లేరు అని కాదు. ఆమె వచ్చినప్పటి నుంచి చూసుకున్నట్లయితే కడప నగరంలో ఉన్నటువంటి సామాన్యమైన ప్రజలతోనే మమేకమవుతూ ఉన్నారు. సామాన్యమైన ప్రజలు డైరెక్ట్ ప్రత్యక్షంగా ఆమెను కలుస్తూ ఉన్నారు. సమస్యలు కూడా పరిష్కారం జరుగుతూ ఉంది. నీ యొక్క హయాంలో, నీ యొక్క పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజన్నా నువ్వు సామాన్య ప్రజలతో మాట్లాడావా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాంటిది ఏం లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర చూసుకున్నట్లయితే, ఇంటికాడ చూసుకున్నట్లయితే ప్రతి దర్శనం ఇచ్చేది సామాన్యమైనటువంటి ప్రజలు. ప్రతి ఒక్క సామాన్యమైన ప్రజలు ఈరోజు మా యొక్క గారిని హక్కున చేర్చుకుంటా ఉన్నారు. వారి యొక్క సమస్యని కూడా ఈరోజు వ్యక్తపరచుకుంటా ఉన్నారు. అంటే నాయకుడి నాయకుడి పట్ల ప్రజలకు ఉన్నటువంటి అభిమానం అనుకోవచ్చు, అదేవిధంగా నమ్మకం అనుకోవచ్చు. ఆ రకంగా.